భూదేవి నుండి సీత జన్మిస్తుంది. రాజా జనకుడు ఆమెను పాండిత్యంలో పెంచుకుంటాడు. సీత రాముడి ధనుర్విద్యను చూసి ముచ్చటపడటం, రాముడు శివ ధనుస్సుని ఎత్తి విరించడం, రాముడు సీతల ఘనమైన వివాహ దృశ్యం, రాజమహల్లో ఆనందోత్సవం. అయోధ్యను విడిచి రాముడు, సీత, లక్ష్మణులు అడవిలో ప్రయాణం ప్రారంభించటం, సీతను రావణుడు తపస్సులపంలో వచ్చి సీతను లంకకు అపహరించటం, లంకలో ఆందోళనగా ఉన్న సీత రావణుడి ప్రలోభాలకు నిరాకరణ, హనుమంతుడు లంకకు వెళ్ళి సీతకి రాముడి ఉంగరం ఇవ్వడం, రావణుడు హనుమంతుడి తోకకి నిప్పు పెట్టాడు. హనుమంతుడు లంకను దహించాడు. రామ లక్ష్మణుల సహాయంతో వానరసేన రామసేతు నిర్మిస్తారు. రాముడు రావణును వధిస్తూ సీతను విమోచించాడు. సీత అగ్ని పరీక్షలో తన నిర్దుష్టతను రుజువు చేసింది. సీత రాముడు పట్టణానికి తిరిగి వచ్చారు. ప్రజలు సందేహించడంతో రాముడు సీతను అడవిలో త్యజించాల్సి వచ్చింది. సీత వాల్మీకి ఆశ్రమంలో దవ్వి ఇద్దరు కుమారులను లవ కుశ జన్మించింది. రాముడు తన కుమారులతో కలుస్తాడు. సీత మళ్ళీ భూదేవిలో లీనమవుతారు.